హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నల్ల నువ్వులతో లడ్డూలు చేస్తున్నా అండి. నల్ల నువ్వులు మంచిది కాదు, తినకూడదు, వేడి అని చాలామంది అనుకుంటారండి. చాలా మంచిది అబ్బా ఇదైతే. తెలియని వాళ్ళైతే ఎవరైనా ట్రై చేసి చూడండి. మనకు బయట దొరుకుతున్నాయి, ఊళ్ళల్లో ఎక్కడైనా పండిన వాళ్ళ దగ్గరైనా దొరుకుతున్నాయి. తెచ్చుకొని ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలామందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను చిన్న వీడియో తీస్తున్నా అబ్బా. ఇవి శుభ్రంగా కడుక్కొని గాలిచ్చడం అంటే ఇది గాలిచ్చడం అంటారండి. చేతితో ఇలా అంటే కన్నా ఇసుక ఏదన్నా ఉంటే పోతుంది అనమాట. ఒక నాలుగైదు సార్లు కడిగేసుకొని శుభ్రంగా గాలిచ్చేస్తే ఇసుక ఏదైనా ఉంటే పోతుంది. మళ్ళీ ఒకసారి కడిగేద్దామండి. మీకు పొట్టు పోవాలి అంటే ఒక గంట సేపు నానిన తర్వాత బాగా పిసికితే గట్టిగా పిసికేసి కడిగేసి ఆరబెట్టేసి బట్ట మీద ఆరిన తర్వాత రోట్లో పోసేసి లైట్గా మన బరువు బలమంతా పెట్టుకుని లైట్గా దంచి ఆరబెట్టేసుకు చే చాట్లో పోసి చెరిగితే పొట్టు పోతుంది అంటండి. కానీ మనకు పొట్టులోనే కదండి బలం ఉండేది, ఇంకెందుకు తీయడం అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అలా ట్రై చేయండి, బాగుంటుందంట. నేనైతే పొట్టు తీయలేదండి, పొట్టులోనే ఉంటుంది కదా అని చెప్పేసి అవి ఆరబెట్టుకుందాం బయట కొంచెం తడంతా ఆరే లోపల నేను ఈ లోపల నేను ఉండే మిగతాయి చూసుకుందాము. పల్లీలు ఒక కప్పు, బాదం పప్పు, గుమ్మడి గింజలు, జీడిపప్పు ఒక అరకప్పు, బెల్లం కప్పు అండి. మీరు స్వీట్ బాగా తినేవాళ్ళు ఆ క్వాలిటీకి మీరు రెండు కప్పులు నువ్వులు వేసానండి నేను. దానికి మీరు రెండు ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవచ్చు బాగా స్వీట్ తినేవాళ్ళంటే. లేదు నార్మల్ పర్వాలేదు అనుకుంటే ఒక కప్పు సరిపోతుంది. నేనైతే కప్పు వేసానండి. ఇప్పుడు ముందుగా పల్లీలు సిమ్లో పెట్టేసుకొని, హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టేసుకొని పల్లీలు వేయించుకుందాము. పల్లీలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి చల్లారి పెట్టేసుకుని అదే బాండిల్లో జీడిపప్పు, బాదం పప్పు, కొన్ని గుమ్మడి గింజలు వేసానండి. బాదం పప్పు ఎక్కువ ఉంటే బాగుండు, నా దగ్గర లేదని చెప్పేసి దా అది తక్కువ ఉందని చెప్పేసి కొంచెం జీడిపప్పు వేసానండి. జీడిపప్పు అయితే వేయనక్కర్లేదు, మన ఇష్టం అది. బాదం పప్పు కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది, హెల్త్కి మంచిది కదండి. ఇప్పుడు అన్ని ఆ చల్లారే లోపల మన నువ్వులు కూడా తడిగా కొంచెం తడిగా ఉంది కదా, వేడికి తడి కూడా లాగేసుకుంటుంది కాబట్టి ఏగే లోపల మనము పల్లీలు వేయించుకుందాం. పల్లీలు వేయించాం కదా, సారీ, పల్లీలు మిక్సీ పట్టుకుందాం. మరి మెత్తగా అక్కర్లేదంటే ముక్కలు ముక్కలుగా పట్టుకుందాం పల్లీలు. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకుండా పొడి పొడిగా లేకుండా మనం తింటూ ఉంటే పంటికి తగులుతుంటే బాగుంటుంది కాబట్టి కొద్దిగా ముక్కలుగా పట్టేసుకొని నెక్స్ట్ అది కూడా అండి బాదం పప్పు, గుమ్మడి గింజలు అవి పట్టేసుకుందాము. అది కూడా అదే అదే విధంగా ముక్కల్లాగా పట్టేసుకుందాము. మీరు కావాలంటే ఇలాచి కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇలాచి వేయలేదండి. అది వేసుకోకుండా మామూలుగా అంత పొడి పొడిగా పట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నువ్వులు కూడా చల్లగా అయినాయి కాబట్టి, ఏగాయి కాబట్టి కొన్ని నువ్వులు నేను ఆ పొడిని కలుపుతున్నాండి, కొన్ని మొత్తం మిక్సీ పట్టేసుకుందాము. ఎందుకంటే నువ్వులు కూడా కొంచెం తింటూ ఉంటే తగిలితే బాగుంటుంది కదా అని అది మిక్సీ పట్టేసుకుని వద్దాము. నేను బెల్లం ఏంటంటే ఈసారి పాకంలాగా చేసి చేద్దాం అనుకున్నాను. అంటే మరీ ముదురు పాకం కాకుండా పాకంలాగా పట్టేసుకుని మిగతా నువ్వులు కూడా మిక్సీ పట్టేసుకున్నా అండి. ఆ బెల్లం కూడా పాకం వస్తుంది కదా, ఇది మొత్తం రెడీ చేసేసుకుందాం. కలిపి పెట్టేసుకొని మరీ ముదురు పాకం కాదండి, ఉండలాగా కాకుండా అలానే తీగ పాకం కాకుండా లైట్గా వచ్చి రానప్పుడే వేసేసుకుందాం. మరి ముదురు పాకం అయితే గట్టిగా ఉంటుందేమో, ఎప్పుడు నేను చేయలేదండి ఈ విధంగా. ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నా. ఎప్పుడైనా నేను మిక్సీలోనే అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఉండలు చేసేదాన్ని. ఈరోజు మాత్రం పాకం పట్టి చేద్దాం, ఫస్ట్ టైం చేస్తున్నాండి. టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో చూద్దామని చెప్పి చేస్తున్నా. మన వాళ్ళు కూడా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చేసుకుంటారు కదా అని చెప్పి వాళ్ళకు కూడా చూపిస్తున్నా అండి.
చిన్న వీడియో కదా, ఎవరో ఒకరు ట్రై చేస్తారు కదా. ఇది చాలా మంచిది కదా, హెల్త్కి చాలా మంచిది కాబట్టి పిల్లలకి ఇప్పుడు లంచ్ బాక్స్లో పెట్టవచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు అబ్బా, చాలా మంచిది. పొద్దున్నే కాదు, ఏ ఏదో ఒక టైంలో తినొచ్చు. మంచిగా చూడండి, మొత్తం అయిపోయింది కదా. మంచి హెల్దీ ఫుడ్ లడ్డు రెడీ అయిపోయింది. చూడండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో. నల్లగా ఉంది కానీ టేస్ట్ మొత్తం అదిరిపోయింది అబ్బా. అన్నీ నూగులు రెండు కప్పులు, పల్లీలు ఒక కప్పు, బాదం పప్పు జీడిపప్పు కలిపి ఒక కప్పు, బెల్లం వేసాం కదా. మొత్తం కలిపి కూడా ఇరవై ఐదు కాలేదు, కొంచెం అయినాయి, పర్వాలేదు. నెక్స్ట్ టైం నచ్చితే మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఈ కప్పుతో పోసాను అనమాట.